చేయాలి నిందితుని వెంటనే. ఎన్కౌంటర్ చేయాలి నిందితుని వెంటనే. జై కుర్మా, జై కుర్మా. ఎన్కౌంటర్ చేయాలి నిందితుని వెంటనే. ఎన్కౌంటర్ చేయాలి నిందితుని వెంటనే. ఉరి తీయాలి నిందితుని వెంటనే. ఉరి తీయాలి నిందితుని వెంటనే. ఎన్కౌంటర్ చేయాలి నిందితుని వెంటనే. జై కుర్మా, జై చండేశ్వర, జై చండేశ్వర, జై చండేశ్వర. ఎన్కౌంటర్ చేయాలి నిందితుని వెంటనే. ఎన్కౌంటర్ చేయాలి నిందితుని వెంటనే.
జనగామ నియోజకవర్గం కొమరవెల్లి మండలంలో గురువన్నపేటలో ఒక కుర్మ కుటుంబానికి, గొర్రెల కాసుకునే కుర్మ కుటుంబంలో ఒక మైనర్ బాలికను, 9వ తరగతి చదువుతున్న మైనర్ బాలికను పై ఒక మైనార్టీ అబ్బాయి, 22 సంవత్సరాల అబ్బాయి లైంగిక వేధింపులకు గురి చేసి ఆమెను ఇబ్బందులకు గురి చేసిండు. కావున నిందితుని వెంటనే ఉరితీసి ఆ బాధితుల కుటుంబాలను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని కుర్మ సంఘంగా మేము ఈ చేర్యాల మండల కేంద్రంలో ధర్నా నిర్వహించినాము. నిందితుని వెంటనే శిక్షించకపోతే ఈ ధర్నా రాష్ట్ర వ్యాప్తంగా మా రాష్ట్ర సంఘం, జిల్లా సంఘాలు అన్ని పిలుపునిచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని గుర్తిస్తున్నాం. తక్షణమే ఏదైతే మైనర్ బాలికను అత్యాచారం ప్రయత్నిస్తున్న నిందితుడైతున్నాడో తనని తక్షణమే ఎన్కౌంటర్ చేయాలని కుర్మ సంఘం జనగామ జిల్లా కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షాన ఈ రాష్ట్ర వ్యాప్తంగా కుర్మలకు పిలిపించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్తున్నాము ఈ సందర్భంగా. అదేవిధంగా ఆ కుటుంబం, కుర్మ కుటుంబంలో పుట్టిన అమ్మాయికి ప్రభుత్వం వెంటనే వాళ్ళని ఆదుకోవాలి. ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని కూడా ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. జై కుర్మా, జై కుర్మా.